పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, శక్తిగల కన్యక అని పరిశుద్ధ మరియమ్మ గారిని మనము కొనియాడుతూ ఉన్నాము. సాధారణముగా శక్తిగల కన్యక అనగానే మనకు ఎదురయ్యేటటువంటి చిన్న సమస్య, దేవుడు ఒక్కడే మహాశక్తిమంతుడు అని మనము విశ్వసిస్తూ ఉంటాము. మరి దేవుని మించినటువంటి శక్తిమంతులు మరి ఎవ్వరూ లేరు అని ప్రగాఢంగా మనం విశ్వసిస్తూ ఉంటాం. మరి అలాంటి సమయంలో పరిశుద్ధ మరియమ్మ గారిని శక్తిగల కన్యక అని సంబోధించటం ద్వారా మనము దేవుణ్ణి తక్కువ చేస్తూ ఉన్నాము అని ప్రొటెస్టెంట్ శాఖ వారు మనల్ని తప్పు పడుతూ ఉంటారు. కానీ మనము గమనించవలసినటువంటి విషయము, శక్తిగల కన్యక అని దేవుడే పరిశుద్ధ మరియమ్మ గారిని ఆమె శక్తిగల కన్యక అని మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనంలో మనం చదువుతూ ఉన్నాము, నీకును స్త్రీకిని నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరము కలిగింతును, నీవేమో వారి మడమలను కరుతువు, వారు నీ తలను చితకగొట్టెదరు అని దేవుడు సైతానును శపించినటువంటి సందర్భంలో ఒక స్త్రీ యొక్క సంతతి నిన్ను వినాశనము చేయబోతూ ఉంది అని దేవుడు ఆ రోజే వాగ్దానం చేసి ఉన్నాడు. సాధారణంగా మనమందరము కూడా సైతాను మహాశక్తివంతమైనది, అది వినాశనకారిణి, అది ఎంతమందినైనా నాశనం చేయగలదు, అది ఏ విధంగానైనా నాశనం చేయగలదు అని మనము సైతానుకు దాని దుష్టశక్తులకు మనము భయపడుతూ ఉంటాం. కానీ మనం మర్చిపోతున్నటువంటి విషయము, ఆ సైతానును సహితము జయించినటువంటి స్త్రీమూర్తి పరిశుద్ధ మరియమ్మ గారు. పవిత్రమూర్తి శక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి అందించి ఆ క్రీస్తు ప్రభు శిలువలో మరణించుట ద్వారా ఆ దుష్ట సైతానుని జయించారు. మరి ఆదిలో ఆది దేవుడు చేసినటువంటి ప్రమాణాన్ని, వాగ్దానాన్ని పరిశుద్ధ మరియమ్మ జీవితంలో నెరవేరుతూ ఉంది. అనగా ఆ సైతాను యొక్క తలను చితకగొట్టినటువంటి స్త్రీ ఎవరు అని మనము ఆలోచించినట్లయితే ఇదిగో ఈ పరిశుద్ధ మరియమ్మ గారు అనేది మనకి అర్థమవుతుంది. కావుననే మనం పరిశుద్ధ మరియమ్మ గారిని శక్తిగల కన్యక అని మనము కొనియాడుతూ ఉన్నాము. అలా కొనియాడటంలో ఏమాత్రము తప్పు లేదు. అదే విధముగా పరిశుద్ధ మరియమ్మ గారిని గురించి దర్శన గ్రంథము 12వ అధ్యాయంలో మనము చదువుతూ ఉన్నాము, ఒక స్త్రీ గర్భవతి అయి ఉన్నది అని. మరి సూర్యుడు ఆమె వస్త్రములు అని, చంద్రుడు ఆమె పాదముల చెంత ఉన్నాడు అని, మరి ఒక పెద్ద సర్పము వాటిని అన్నిటినీ కూడా నాశనము చేసుకొని వచ్చి మరి ఆ గర్భముతో ఉన్నటువంటి స్త్రీని మరి నాశనం చేయడానికి వస్తూ ఉంది అని అక్కడ మనము చదువుతూ ఉన్నాం. అవి అన్నీ కూడా పరిశుద్ధ మరియమ్మ గారిని గుర్తు చేస్తూ ఆమె మరి ఆ భయంకరమైనటువంటి సర్పమును నాశనము చేసినటువంటి వ్యక్తి అని మనము ఈరోజు గుర్తించాలి. యేసుక్రీస్తు ప్రభు ప్రతినిత్యము పరిశుద్ధ మరియమ్మ గారిని బలపరుస్తూ ఆమె ద్వారా మనకి రక్షణను ప్రసాదిస్తూ ఉన్నారు. అందుకే జపమాలను జపించటము ద్వారా మనము సైతాను శోధనల నుండి, మాంత్రిక శక్తుల నుండి, తాంత్రిక శక్తుల నుండి విడిపించబడతాము అని మనము నమ్ముతూ ఉన్నాము. మరి అనేక అద్భుత సంఘటనలు కూడా ఈ విషయాన్ని మనకి రుజువు చేస్తూ ఉన్నాయి. మరి సైతానుకు నిజముగానే పరిశుద్ధ మరియమ్మ గారంటే భయము. ఎందుకనగా దేవుడు ఆదిలోనే మరి స్త్రీకి ఈ సైతానుకి తీరని వైరమును కలుగజేశాడు. మరి తన ఆ స్త్రీ యొక్క సంతతి ఈ సైతాను తలను చితకగొడుతూ ఉంది అని దేవుడు చెప్పినప్పుడు మరి పరిశుద్ధ మరియమ్మ గారి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆ సైతానును చితకగొట్టి ఉన్నారు, దాని తలను వినాశనము చేసి ఉన్నారు. కావుననే పరిశుద్ధ మరియమ్మ గారిని మనము శక్తిగల కన్యక అని మనము కొనియాడుతూ ఉన్నాము. ఆమె ఎంత శక్తిగల కన్యక అయినప్పటికీ కూడా ఆమె మనకి సహాయము చేయటంలో తన మాతృత్వాన్ని ఏమాత్రము విడిచిపెట్టలేదు. కానాపల్లె వివాహంలో కుటుంబమునకు ద్రాక్షారసము అవసరమైనప్పుడు తన కుమారుణ్ణి అడిగి ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ ఉంది. మరి యేసుక్రీస్తు ప్రభు కూడా మరి మరియ తల్లికి ఏమాత్రము నిరాకరించకుండా ఆమె అడిగినటువంటి పనిని చేసి పెడుతూ ఉన్నారు. అనగా యేసుక్రీస్తు ప్రభువే స్వయముగా పరిశుద్ధ మరియమ్మ గారిని శక్తిగల కన్యకగా మారుస్తూ ఉన్నారు. తండ్రి అయినటువంటి దేవుడే పరిశుద్ధ మరియమ్మ గారిని ఒక శక్తిగల కన్యకగా మార్చి ఉన్నారు. ఎందుకనగా ఆదిలో ఆయన సైతానుకు వేసినటువంటి శిక్ష ద్వారా మరి ఆ సాతానును వినాశనము చేయగలిగినటువంటి స్త్రీ పరిశుద్ధ మరియమ్మ గారు అని మనకి స్పష్టముగా అర్థమవుతుంది. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఎదురయ్యేటటువంటి శోధనలను, వేదనలను, బలహీనతలను అన్నింటినీ కూడా జపమాలను జపించుట ద్వారా మనము సైతానుని జయించగలం. చాలా సందర్భాల్లో మనము సైతానును గురించి భయపడుతూ ఉంటాం.
లేదా దాని ఆత్మలను, దుష్టాత్మలను గురించి ఆవరించినప్పుడు మనము భయపడుతూ ఉంటాం. కానీ మనం గుర్తుంచుకోవలసినటువంటి అంశము, పరిశుద్ధ మరియమ్మ గారు ఆ దుష్ట శక్తులను జయించడానికి జపమాలను మనకి ఒక సాధనముగా ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆ జపమాలను చేతపట్టి శక్తిగల కన్యక అని పరిశుద్ధ మరియమ్మ గారిని వేడుతూ దేవుని యొక్క ఆశీర్వాదములను మెండుగా పొందుతూ సైతానును, దాని క్రియలను, దాని ఆకర్షణను, దాని శక్తులన్నింటినీ కూడా వినాశనము చేస్తూ దేవుని కీర్తించి మహిమపరుస్తూ పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క ప్రార్థనా సహాయమున మన జీవితములలో ఎదురయ్యేటటువంటి ప్రతి శోధనను, ప్రతి వేదనను జయించుదాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.